సాయి పాదం శ్యామల కోమల సాయి పాదం సాయి పాద పూజ కరు ఏ మనువా సాయి పాద పూజ సాయి పాద పూజ కరు ఏ మనువా సాయి పాద పూజ కరు సకల పాప భయహరణం సకల పాప భయహరణం సాయి పాద పూజ కరు ఈ మనువా నటరాజ పాదం సాయి పాదం నటరాజ పాదం సాయి పాదం నటరాజ పాదం సాయి పాదం నటరాజ పాదం సాయి పాదం బ్రహ్మ సేవిత పుణ్యపాదం బ్రహ్మ సేవిత పుణ్యపాదం బ్రహ్మ సేవిత పుణ్యపాదం శ్యామల కోమల సాయి పాదం శ్యామల కోమల సాయి పాదం శ్యామల కోమల సాయి పాదం శ్యామల కోమల సాయి సాయి పాద పూజ కరు హే మనుమా सकल पाप भव भयहरना। ज्योति जलाओ साई मन मंदिर में। अखंड ज्योति जलाओ साई मन मंदिर में। अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ। कोटि सूर्य सम तेज स्वरूपा, कोटि सूर्य सम तेज स्वरूपा, कोटि सूर्य सम तेज स्वरूपा, कोटि सूर्य सम तेज स्वरूपा। साई तुम हो दिव्य स्वरूपा, साई तुम हो दिव्य स्वरूपा, साई तुम हो दिव्य स्वरूपा, साई तुम हो दिव्य स्वरूपा। अखंड ज्योति जलाओ, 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 अखंड ज्योति जलाओ। दिव्य ज्योति ज्ञान ज्योति प्रेम ज्योति जलाओ, दिव्य ज्योति ज्ञान ज्योति प्रेम ज्योति जलाओ, दिव्य ज्योति ज्ञान ज्योति प्रेम ज्योति जलाओ, दिव्य ज्योति ज्ञान ज्योति प्रेम ज्योति जलाओ। अखंड ज्योति अखंड ज्योति अखंड ज्योति जलाओ, ज्योति जलाओ साई मन मंदिर में। अखंड ज्योति जलाओ, కోటి సూర్య సమతేజ స్వరూప, కోటి సూర్య సమతేజ స్వరూప,
అఖండ జ్యోతి జలా.
నాయక కంద కుమార వల్లి నాయక దీన జనావన భక్తి నాయక, దీన జనావన భక్తి నాయక, స్వామినాథ సాయి కరుణా సింధు పాహి. పళని గిరివాస పార్వతి నందన ప్రణవాకార శివ సుబ్రహ్మణ్య, ప్రణవాకార సాయి సుబ్రహ్మణ్య, చంద్ర కుమార మల్లినాయక, దీన జనావన భక్తి నాయక, దీన జనావన భక్తి నాయక. వేల్ వేల్ మురుగా వడివేల్ మురుగా, వేల్ వేల్ మురుగా వడివేల్ మురుగా,
కర్త మనకి జె సూర్యనాథ్ మాస్టారు మనకి స్వామి తాలూకు దివ్య సందేశాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నారు. వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను. జై సాయిరామ్.
పండగ వాతావరణంలో ఉంది ప్రపంచం అంతా కూడా. మనం కూడా రోజు ఎందుకోసం యత్ఫలం నాస్తి నా తపనా నా యోగేన సమాధిన తత్ఫలం లభతే కలో కేశవ కీర్తనాత్ అన్న శాస్త్ర వాక్యాన్ని పాటిస్తున్నాం. కొత్తగా బాబావారు ఏం పెట్టింది కాదు. ఈ కలికాలంలో యోగం వల్ల, తపస్సు వల్ల, ధ్యానం వల్ల పొందినటువంటి పరమోత్కృష్టమైనటువంటి మోక్షం అనేటువంటి ఫలితాన్ని కేవల నామస్మరణ ద్వారా కలౌ సమ్యక్ కేశవ కీర్తనాత్. ఒక నలుగురు కలిసి రామకృష్ణ గోవింద వాసుదేవ అని ఎక్కడైతే వారి యొక్క దివ్య నామ సంకీర్తన అవుతుందో తద్వారా పొందవచ్చు అనేటువంటిది శాస్త్రం చెప్పినటువంటి వాక్యాన్ని శాస్త్ర సమ్మతమైనటువంటి విధానంలో మనం అనుసరిస్తున్నాము. ఇదంతా మనకు తెలుసు. అయితే శాస్త్రం అనగా గీత, ఉపనిషత్తులు, వెనక్కి వెళితే వేదం. భగవంతుడు తెలియాలంటే వేదవేద్యుడైనటువంటి రాముణ్ణి మనం ఆదర్శంగా తీసుకుంటాం. రామాయణం రామాయణం ఒక కావ్యము, అనేక విషయాలు అందులో చర్చించబడతాయి. అందులో స్వప్న శాస్త్రం అనే ప్రత్యేకమైన శాస్త్రం కూడా ఉన్నది. అంటే ఎందుకు దాని గురించి మొదలుపెట్టామంటే, బాబావారి ఈ అవతారంలో కలలో కూడా నా యొక్క దర్శన స్పర్శన సంభాషణలు నిజంగా జరిగిన వాటితో సమానం అని వారు చెప్పి నిరూపణ చేస్తూనే ఉన్నారు నేటికి కూడా. అందుకోసం ఏదో కలలో జరగడం ఏంటయ్యా అంటే రామాయణం తెలియదని అర్థం. అది ఒక శాస్త్రము, స్వప్న శాస్త్రం. రెండు వేల పదిహేను అంటే యుగాలు దాటిపోలేదు కదండి. రెండు వేల పదిహేను డిసెంబర్ పదిహేను ఇరవై తేదీ మధ్యలో భారతదేశానికి పశ్చిమంగా పాకిస్తాను, పాకిస్తాన్ మీద ఆఫ్ఘనిస్తాను, దాని మీద ఇంకా కజకిస్తాన్ అనేటువంటి చిన్న ముస్లిం దేశం ఉంది. ఆ ముస్లిం దేశంలో ఒక నలభై ఐదు సంవత్సరాల వయసు ఉండేటువంటి ఒక నడి ముస్లిం స్త్రీకి తలలో సపోటా కాయంత కాయ ఉన్నది. సరే, ఒకనొక రోజు వెళ్ళింది డాక్టర్ గారి దగ్గరికి. అమ్మ ఇది క్యాన్సర్ కాయేమో అనుమానంగా ఉన్నది అని చెప్పారు. ఎందుకంటే అది క్యాన్సర్ అయినా డైరెక్ట్గా చెప్పరు, చిన్న అనుమానము జాగ్రత్త అని చెప్తారు అంతే డాక్టర్లు ఎప్పుడు కూడా. అలాగే చెప్పారు ఆవిడకి. ఆ రాత్రి ఆవిడ పడుకునే ముందు ప్రార్థన చేసింది, అల్లాని కాదు, బాబాని కాదు, ఓ భగవంతుడా, నీవనేవాడు ఒకడు ఉన్నావనే విశ్వాసం నాకున్నది. నేను బ్రతకాలి, నా కుటుంబానికి నేను ఆధారం, నా పిల్లలకి నేను ఆధారం, నేను బ్రతకాలి, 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 నన్ను బ్రతికించు, బ్రతికించు, బ్రతికించు అని కన్నీటితో ప్రార్థన చేసి నిద్రపోయింది. అలా నిద్రపోయినటువంటి చాలాసేపటి తర్వాత భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఆవిడ కలలో కనబడి, నువ్వు బెంగపడకు, నేను పలానా చోట ఉన్నాను, రా, నేను చూసుకుంటాను అని పిలిచారు. ఎక్కడ ఆవిడండి? కజకిస్తాన్లో ఉండేటువంటి ఆవిడ్ని. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదిహేను ఇరవై మధ్యలో. సరే, ఆవిడ ఎవరినో అడిగింది. చాలా ఇబ్బంది, ఒక మధ్యతరగతి స్త్రీ రావడం అంటే నానా యాతన పడింది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు నాడు అడుగుపెట్టింది పుట్టపర్తిలో. తెల్లారింది. ఆ రోజు రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ లక్ష్మీవారం పడింది. జనవరి ఫస్ట్ టు వైకుంఠ ఏకాదశి, మూడు పర్వదినాలు కలిసినటువంటి పండగ ఆ రోజు. అంటే కుల్వంత్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఆమె ఆ రూమ్ నుంచి వచ్చింది. వచ్చి ఫస్ట్ గేట్ లేడీస్ గేట్లోంచి వచ్చింది. వచ్చేసరికి లోపలికి వెళ్తూ ఉంది. చక్కగా జనాలంతా రెడీగా ఉన్నారు వేదం చదవడానికి. అక్కడున్న సేవాదారులు అడిగింది అమాయకంగా, ఆయన ఎప్పుడు వస్తాడు అని. ఫోటో ఉంటుంది కదా స్వామి ఫోటో, ఆయన ఎప్పుడు వస్తాడు అని అడిగింది. అడగగానే వీళ్ళకి అర్థమైపోయింది, ఇలా పాపం ఆవిడ సాంప్రదాయంలో వచ్చింది కదా, ఈవిడికి ఏం తెలుస్తుంది ఇక్కడదంతా కూడా, వస్తారు పదమ్మా అని ఎక్కువ మాట్లాడడం కదా సేవాదాళ్ళు, ముందు తోసేశారు. అలా అలా నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఎక్కడో దగ్గర కూర్చుంది. కూర్చున్న తర్వాత నలభై ఐదు సంవత్సరాల వయసున్న స్త్రీమూర్తి కనుక అర్థమైపోయింది, నన్ను రమ్మన్నవాడు అక్కడ లేడు, ఆయన అక్కడ మహాసన్నిధిలో ఉన్నాడు అనేది అర్థమైపోయింది. సో భజన అయిపోయింది, భజన తర్వాత హారతి అయిపోయింది, హారతి తర్వాత మహాసన్నిధి దర్శనానికి వెళ్తున్నాం. వెళ్ళింది ఆవిడ కూడా. వెళ్ళి ఆ స్వామివారి యొక్క దివ్య సన్నిధికి తన ఆ నుదుటిని మూడు సార్లు కొట్టుకొని, రమ్మన్నావు రమ్మన్నావు రమ్మన్నావు, ఇలా ఉన్నావా ఇలా ఉన్నావా ఇలా ఉన్నావా, అంతకన్నా ఎక్కువ ఛాన్స్ ఉండదు. సేవాదాలు వచ్చి రెండు భుజాలు పట్టుకొని సాయిరాం వెనక్కి లాగేశారు. అప్పుడు ఆవిడ బయటకు వచ్చి, ఇక్కడ నేను ఏదైనా చెప్పాలంటే ఎవరికి చెప్పాలని అడిగింది. స్వామివారి దివ్య సన్నిధికి కుడి చేతి పక్క కూర్చునేటువంటి ఆ వరండాలో కూర్చున్న స్త్రీమూర్తులు స్వామి కుటుంబీకులు, ఇప్పటికీ అక్కడే కూర్చుంటారు వాళ్ళు. అప్పుడు అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడకి చెప్పమ్మా అన్నారు. ఆవిడ చెప్పింది ఈ కథ అంతా కూడా. ఏం జరిగిందంటే, ఈ లాగిన తర్వాత ఆవిడకి ఒక తేలికగా ఉండేటువంటి ఒక ఇది జరిగింది. ఇలా అనుకుంది, ఆ సపోటాకాయ లేదు. ఇలా అనుకుందంతే, ఆ సపోటాకాయ లేదు అక్కడ తల మీద, ఏదో తేలిగ్గా ఉన్నది. ఈ విషయాన్ని మీరు ఈ ప్రపంచానికి చెప్పండి అని ఎక్కడో కజకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఒక ముస్లిం స్త్రీ రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నాడు సాయి కుల్వంత్లో ప్రకటన చేసినటువంటిది. కాబట్టి నా నా స్వామి రాముడు అంటే స్వప్న దర్శనం చాలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలైలో ఇలాంటి సంఘటనే జరిగింది. ఎక్కడో అమెరికాలో న్యూయార్క్ నగరంలో ఈ వాష్రూమ్లో క్లీన్ చేసుకునేటువంటి ఒక నీగ్రో స్త్రీకి ఏడు సంవత్సరాల పాప ఉన్నది. ఆ పాపకి ఏదో సమ్ డిఫెక్ట్, క్యాన్సర్ లాంటిది. పేదరాలు, ఆపరేషన్ చేసుకోలేదు అమెరికాలో. ఆవిడ కూడా ఇలాగే బాధపడింది. బాధపడితే బాబావారు ఆ నీగ్రో స్త్రీ కలలో కనబడి నాలుగు రోజుల్లో ఒక భారతీయ మహిళ వస్తుంది, విభూది అడిగి తీసుకో అని చెప్పారట కలలో. సరే, ఎవరా స్త్రీ అంటే స్వామివారి దగ్గర చదువుకునేటువంటి ఒక స్టూడెంట్, జానకి అనేటువంటి ఒక స్టూడెంట్. అమ్మాయి పుట్టపర్తి వచ్చింది. పుట్టపర్తి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూ, స్వామి బిడ్డలు కాబట్టి ఇంటర్వ్యూ అయిన తర్వాత గుమ్మం దగ్గర
ఓం జై జగదీశ హరే. శశివదన శేఖర సర్వప్రాణపతే స్వామి సర్వప్రాణపతే ఆశ్రిత కల్పలతిక ఆశ్రిత కల్పలతిక ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే.
మాత పితా గురు దైవం మునియంతయు నీవే, స్వామి పర్యంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూపము శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళగిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురు దేవా. నారాయణ నారాయణ ఓం నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురు దేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం. జయ సద్గురుదేవా. ఓం శాంతి శాంతి శాంతి. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో. శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ.
తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.